కొంతమంది పువ్వు అసలు చెట్టు మీద చెయ్యి వేయనివ్వరు. కొంతమంది ఏంటంటే గయ్యాళి గంపలు కూడా ఉంటారు, తిట్లు తిట్లు కూడా ఉంటారు. ఇలాగ మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఏంటంటే పాపం పువ్వులు తెంపుకుందామనేసి వెళ్ళిందట. అయితే వాళ్ళు ఏంటంటే పూజ అది చేయకూడదనేసి బోల్డన్ని పువ్వులు ఉన్నాయి చెట్టుకి. వాళ్ళు ఏంటంటే అప్పుడు ఆ 3 రోజులు ఆ పువ్వులు పూజ చేయకూడదనేసి చెట్టుకు ఉంచేసారట. ఈ సంగతి తనకి తెలిసి పాపం తెంపుకుందామని తెంపిందట. వాళ్ళకి పిలిచిందట, పిలిస్తే ఎవరు పలకలేదట. సరే అయితే పువ్వులు వాళ్ళకైనా కొంచెం పుణ్యం దక్కుతుంది కదా అని పాపం పువ్వులు తెంపిందట. ఇంకా ఆవిడ వచ్చేసి తిట్లు తిట్లట, ఎందుకమ్మా పువ్వులు తెంపావు అంటే, అదేంటండి దేవుడికి పెడుతున్నా మీకు పుణ్యం వస్తుంది కదా అనేసి పాపం మా ఫ్రెండు అన్నదట. ఏం అక్కర్లేదు, మేము రోజు పెడుతున్నాం కదా మాకు పుణ్యం వస్తుంది, ఆ పువ్వులు అక్కడ పెట్టేసి వెళ్ళిపో అనేసి అంటారట. సరే అనేసి ఆ పువ్వులు పాపము తను పెట్టేసి వస్తుందట. కానీ తను మళ్ళీ వెనక్కి చూస్తే పాపం ఆ పువ్వులు పట్టుకెళ్ళలేదట, ఆ పువ్వులు అలాగా తోస్తుందట. అది నిజంగా పాపము. పువ్వులు వాళ్ళు పెట్టలేనప్పుడు వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు ఊరుకోవచ్చు కదా, కానీ ఆ పువ్వులు అలా పడేయడం ఎంత పాపం కదండి ఆవిడికి.